ఈ వీడియోలో vantaintichitkalu కొన్ని చూద్దాం. మనం ప్రతిరోజు కూరగాయలు కొంటూ ఉంటాము. అవి ఎలాంటివి కొంటే మంచిదో ఈ వీడియోలో కొన్ని చిట్కాల ద్వారా తెలుసుకోవచ్చు. చిట్కాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయలు వంకాయలను కొనే ముందు ముడతలు పడకుండా ఉండాలి. మరీ గట్టిగా లేదా మరీ మెత్తగా ఉండకూడదు. తొడిమ ఆకుపచ్చ రంగులో, తోలు నిగనిగలాడుతూ ఉండాలి. పుచ్చులు లేకుండా చూడాలి. బంగాళాదుంపలు బంగాళాదుంపలు గట్టిగా ఉండాలి. పై పొర తీసినప్పుడు లోపలి భాగము లేత పసుపు పచ్చని రంగులో ఉండాలి. బంగాళాదుంప పైన నల్లటి మచ్చలు లేదా ఆకుపచ్చని మచ్చలు ఉండినట్లయితే వాటిని పొరపాటున కూడా కొనకూడదు. దుంపలపైన గుంటలు లేకుండా నున్నగా ఉండేవి చూసి కొనాలి. అల్లం మరీ గట్టిగా లేదా మరీ మెత్తగా ఉండకూడదు. ముదురు రంగులో ఉన్న అల్లం తీసుకోవాలి. అల్లం పైన పొర తీసి వాసన చూసిన దాని ఘాటును బట్టి అల్లాన్ని అంచనా వేయాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు గట్టిగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ఉల్లిపాయలపై పొరలో తేమ ఉంటే అస్సలు కొనకూడదు. మంచి ఆకారం ఉన్న క్యారెట్ను కొనాలి. వంకర ముడతలతో ఎత్తు పల్లాలుగా ఉన్న క్యారెట్ను కొనకూడదు. క్యారెట్ మొత్తం మెత్తగా ఉన్నా అక్కడక్కడ మెత్తగా ఉన్నా కొనకూడదు. క్యారెట్ లేతగా ఉంటే మరీ మంచిది. క్యారెట్ నిల్వ ఉన్నట్లయితే ఊరికనే మెత్తబడిపోతుంది. బీట్రూట్ బీట్రూట్ కొనే ముందు దాని క్రింది భాగంలో వేళ్ళు ఉన్న వాటిని కొనాలి. ఎటువంటి మచ్చలు రంధ్రాలు లేనివి చూసి కొనాలి. కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ కొనే ముందు దాని ఆకులు ఆకుపచ్చని రంగులో ఉండేలాగా చూసుకోవాలి. పచ్చిదనం లేని ఆకులున్న కాలీఫ్లవర్ను కొనవద్దు. పువ్వు విడిపోకుండా ఉన్న కాలీఫ్లవర్ని కొనటం మంచిది. ఆకుకూరలు కొనే ముందు కూడా కొన్ని జాగ్రత్తలు తెలుసుకోవాలి. ఆకుకూరలు కొనే ముందు వాటిపైన తెల్లటి మచ్చలు లేకుండా చూసుకోవాలి. వాటి కాడలు తాజాగా లేతగా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ vantaintichitkalu మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.